Welcome to episode 5 of Incredible India Culture. ఈ వీడియోలో మనం మహర్షి అగస్త్యుడి గురించి తెలుసుకుందాం. అగస్త్యుడు వశిష్ఠునితో కలిసి కుంభ సంభవుడై జన్మించాడు. అంటే కుండలో పుట్టారు అని అర్థం. బ్రహ్మమానస పుత్రుడైన వశిష్ఠుడు నిమి చక్రవర్తి శాపం వలన రూపం లేకుండా తన తేజస్సుతో ఉన్నాడని మనం వశిష్ఠుని గురించి లాస్ట్ వీడియోలో చెప్పుకున్నాం. సో ఆ తేజస్సు యజ్ఞ సమయంలో యజ్ఞకుండంలో పడి వశిష్ఠునిగా, ముందుగానే కుండలో ఉన్న తేజస్సు అగస్త్యునిగా ఉద్భవించింది. అలా వశిష్ఠాగస్త్యులు కలిసి జన్మించారు. బాల్యం నుండి నిష్ఠాగరిష్ఠుడై తపస్సు చేయడంతో అగస్త్యుడు దివ్య తేజస్విగా వెలుగొందాడు. పితృదేవతల ఆదేశం మేరకు విదర్భరాజు కుమార్తె అయిన లోపాముద్రను వివాహం చేసుకున్నాడు. వీరిద్దరిని జంటగా నమస్కరించిన వారికి భక్తికి ముక్తికి లోటు లేదని పెద్దలు చెబుతారు. వీరి కుమారుడి పేరు దృఢస్థ్యుడు. ఈయన పుట్టుకతో అగస్త్యుడి పితృదేవతలకు పుణ్యలోక ప్రాప్తి లభించింది. కాలకేయులు చాలా భయంకరమైన రాక్షసులు. వీరు సముద్రంలో దాక్కుని ముల్లోకాలను అల్లకల్లోలం చేసేవారు. ఈ రాక్షసుల నుండి కాపాడమని దేవతలందరూ శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్ళగా ఆయన అగస్త్యుడు తన శక్తితో సముద్రంలో ఉన్న నీటిని మొత్తం తీసేయగలిగే సమర్థుడని తెలిపాడు. విష్ణుమూర్తి మాట ప్రకారం దేవతలందరూ అగస్త్యుణ్ణి శరణు వేడగా అగస్త్యుడు తన తపశ్శక్తితో సముద్రంలో ఉన్న నీటిని మొత్తం తాగేశాడు. ఒక్కసారిగా సముద్రం ఖాళీ అయిపోయింది. రాక్షసులు బయటపడ్డారు. అలా దేవతలు కాలకేయుణ్ణి సంహరించారు. ఈ విధంగా రాక్షస వినాశనానికి కారణం కాగలిగాడు అగస్త్యుడు. మేరు పర్వతం చాలా ఎత్తైన పర్వతం. అది చూసిన వింధ్యా పర్వతం మేరు పర్వతంతో పోటీపడి ఆకాశాన్ని తాకేలా పెరిగిపోయింది. అలా విపరీతంగా పెరగడంతో అటు ప్రజలు ఇటు రావాలన్నా, ఇటు ప్రజలు అటు వెళ్ళాలన్నా చాలా కష్టమైంది. అలా ఎత్తుగా పెరగడంతో సూర్యకాంతిని కూడా అడ్డుకునేది. అందువల్ల ప్రజలకు సమస్యగా మారింది. అది చూసిన బ్రహ్మదేవుడు అగస్త్య మహర్షికి ఈ విషయం చెప్పండి, ఆయనే వింధ్యా పర్వతాల గర్వాన్ని అణిచివేయగల సమర్థుడు అని దేవతలకు చెప్తాడు. ఆ సమయంలో అగస్త్యుడు కాశీపట్టణంలో ఉన్నాడు. బ్రహ్మ చెప్పినట్లుగానే దేవతలు ఆ విషయం అగస్త్యమునికి చెప్తారు. దాంతో అగస్త్యముని వింధ్యాపర్వతం దగ్గరకు వచ్చాడు. వింధ్యాపర్వతానికి ఆయన అంటే అంతులేని గౌరవం.
ఆయనకు శిరస్సు వంచి నమస్కరించింది. అగస్త్యుడు వింధ్యను ఆశీర్వదించి, మేము పని మీద అవతలి వైపుకు వెళ్తున్నాను, నేను తిరిగి వచ్చే వరకు పెరగకుండా తగ్గి ఉండు అని చెప్పాడు. దానికి వింధ్యాపర్వతం ఒప్పుకుంది. అలా వెళ్ళిన అగస్త్యుడు మరి ఎన్నడూ తిరిగి రాలేదు. వింధ్య తన మాటను నిలబెట్టుకుంది. అలా వింధ్యాపర్వతాన్ని పెరగకుండా చేశాడు అగస్త్యుడు. పూర్వం ఇల్వలుడు అని ఒక రాజు ఉండేవాడు. ఆయనకి వాతాపి అనే ఒక తమ్ముడు ఉన్నాడు. వాతాపి ఒక రాక్షసుడు. ఇల్వలుడు వాతాపిని చంపి ఋషులకు వండి పెట్టేవాడు. అది తిన్నాక వాతాపిని పిలవగానే ఋషుల కడుపుని చీల్చుకొని బయటకు వచ్చేవాడు. అలా అన్నదమ్ములిద్దరూ కలిసి ఋషులను చంపేవారు. ఒకసారి అగస్త్యుడు భోజనానికి ఇల్వలుని ఇంటికి వెళ్ళాడు. ప్రతిసారిలాగే ఈసారి కూడా వాతాపిని చంపి ఆహారంగా అగస్త్యుడికి పెట్టాడు. అగస్త్యుడు భోజనం చేసి జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం అని అంటాడు. అంతే, వాతాపి జీర్ణమైపోతాడు. ఇల్వలుడు ఎంత పిలిచినా వాతాపి బయటకు రాలేదు. అసలు బ్రతికుంటే కదా రావడానికి. ఇలా వాతాపిని అంతం చేశాడు అగస్త్యుడు. పూర్వం సుకేతుడు అనే యక్షుడు ఉండేవాడు. ఆయన సంతానం కోసం ఒక యాగం చేశాడు. దానికి ప్రతిఫలంగా 1000 ఏనుగుల బలం కలిగిన ఆడపిల్ల తనకు జన్మిస్తుందని బ్రహ్మదేవుడు ఆశీర్వదించాడు. సుకేతునికి తాటక జన్మించింది. ఆమెకు సుందుడికి ఇచ్చి వివాహం చేశాడు. కానీ అగస్త్యుడి శాపం కారణంగా సుందుడు మరణించాడు. అగస్త్యుడిపై కోపంతో తాటక తన కుమారుడైన మారీచునితో కలిసి అగస్త్యుని చంపడానికి వెళ్ళింది. విషయం తెలిసిన అగస్త్యుడు తాటక మరియు మారీచులని రాక్షసులుగా మారతారని శపిస్తాడు. అప్పటి నుంచి తాటక క్రూరమైన రాక్షసిగా మారి అందమైన ఒక అడవిని సర్వనాశనం చేయడం ప్రారంభించింది. ఋషులు మునుల యజ్ఞాలను నాశనం చేయసాగింది. విశ్వామిత్రుడు శ్రీరామ లక్ష్మణులను తన చేసే యజ్ఞాన్ని సంరక్షించడానికి తీసుకెళ్లగా అక్కడ తాటకను శ్రీరామచంద్రుడు సంహరిస్తాడు. రామరావణ యుద్ధ సమయంలో అనేక సవాళ్లను ఎదుర్కొంటున్న శ్రీరామచంద్రుడికి అగస్త్యుడు ఆదిత్య హృదయం స్తోత్రాన్ని బోధించి పారాయణ చేయమని చెప్తాడు. ఇలా శ్రీరామచంద్రుడు సూర్యుని శక్తిని మరియు అనుగ్రహాన్ని పొందే మార్గాన్ని చూపిస్తాడు. ఈ స్తోత్రం శ్రీరామునిలో ఆత్మవిశ్వాసం మరియు ధైర్యాన్ని పెంచింది. శ్రీరాముడు యుద్ధ సమయంలో ఆదిత్య హృదయం స్తోత్రాన్ని పారాయణ చేసి సూర్యుని ఆశీర్వాదంతో రావణుణ్ణి జయిస్తాడు.
అగస్త్య మహర్షి సైన్స్కి ఒక మార్గదర్శకుడని మనం చెప్పుకోవచ్చు. 4000 సంవత్సరాల క్రితం బ్యాటరీని కనుగొన్నట్టుగా అగస్త్యుడు ప్రసిద్ధి చెందాడు. విద్యుత్ ఉత్పత్తికి ప్రధానమైన ఫార్ములా అగస్త్య మహర్షి రచించిన అగస్త్య సంహితలో ఉంది. నీటిని హైడ్రోజన్ మరియు ఆక్సిజన్ లాగా ఎలా విభజించాలో కూడా అగస్త్య సంహితలో వివరించబడింది. అంటే మనం ఇప్పుడు నేర్చుకునే కెమికల్ కాంపోజిషన్స్ అండ్ ఫార్ములాస్ అన్నీ ఇతర దేశాల సైంటిస్ట్ కనుక్కోకముందే మన పురాతన భారతదేశ గ్రంథాలలో ముందే చెప్పబడింది. అంతేకాకుండా అగస్త్య సంహితలో ఎలక్ట్రిసిటీని ఎలక్ట్రోప్లేటింగ్ కోసం ఎలా ఉపయోగించాలో కూడా అగస్త్యుడు ముందే వివరించాడు. నేటి కాలంలో ఉపయోగించే మోడ్రన్ సైన్స్ పద్ధతులు అన్నీ ఆ కాలంలో మన మహర్షుల చేత చెప్పబడినవే. ఇంతటి ఆధ్యాత్మిక మరియు ఆధునిక సాంకేతిక జ్ఞానాన్ని మనకు అందించిన అగస్త్య మహర్షి సదా ఆరాధ్యుడు. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.